కేంద్రమంత్రి కుమారస్వామికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఓ భూమికి సంబంధించిన డీనోటిఫికేషన్ కేసులో కుమారస్వామి పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేయడం షాకిస్తోంది. ఇంతకీ ఏంటా డీనోటిఫికేషన్ కేసు?
కేంద్రమంత్రి కుమారస్వామిని అవినీతి ఆరోపణలకు సంబంధించిన ఓ కేసు వెంటాడుతుంది. తనపై నమోదైన అవినీతి కేసులో విచారణను రద్దు చేయాలని ఆయన వేసిన పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టివేసింది. నాలుగేళ్ల నాటి కర్ణాటక హైకోర్టు ఉత్తర్వులను సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా జడ్జిలు దీపాంకర్ దత్తా, రాజేష్ బిందాల్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం తీర్పునిచ్చింది. అవినీతి నిరోధక చట్టంలోని సవరణల దృష్ట్యా అతనిని ప్రాసిక్యూట్ చేసేందుకు అనుమతి అవసరమని, అది తీసుకోలేదని కుమారస్వామి తరపు న్యాయవాది గతంలో వాదించారు. అయితే అకస్మాత్తుగా ఈ డీనోటిఫికేషన్ ఎందుకు చేశారు? దీనిపై విచారణ జరగాలని, ఎలాంటి చెడు ఉద్దేశాలు లేకపోయినప్పటికీ ఆరోపణల నేపథ్యంలో దర్యాప్తు చేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేయడం ఆసక్తిగా మారుతుంది. కుమారస్వామి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సౌత్ బెంగళూరు పరిధిలోని ఉత్తరహళ్లి హూబీలోని హలిగేదేవరహళ్లిలో సుమారు మూడు ఎకరాల భూమిని డీనోటిఫై చేశారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. బెంగళూరు డెవలప్మెంట్ అథారిటీ నుంచి అభ్యంతరాలు ఉన్నప్పటికీ రెండు వేల ఆరులో సీఎం హోదాలో కుమారస్వామి ఆ భూమిని డీనోటిఫికేషన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదిలో ప్రైవేటు సంస్థకు సుమారు నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్లకు విక్రయించడం మరింత వివాదాస్పదమైంది.